Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Suryapet జిల్లా కోదాడ నియోజకవర్గం కోదాడ మండలం తొగరాయి గ్రామంలో kodadaMLA శ్రీమతి ఉత్తమ్ పద్మావతి రెడ్డి సహాయ సహకారాలతో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులు 20 లక్షల రూపాయల వ్యయంతో గ్రామ పంచాయతీ కార్యాలయం నిర్మించడమైంది. సోమవారం కోదాడ నియోజకవర్గ స్థాయిలో పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలు మరియు శంకుస్థాపన సందర్భంగా మన కోదాడ శాసనసభ్యురాలు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి అయిన శ్రీమతి ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి చేతుల మీదుగా గ్రామ పంచాయతీ కార్యాలయం ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో తొగరాయి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అమర్ నాయని వెంకటేశ్వరరావు, మాజీ వైఎస్ ఎంపీపీ, కోదాడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తూమాటి వరప్రసాద్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ chairman Vangaveeti Ramarao, Togarai Congress party social media coordinator Balaboina Dhanamurthy, Togarai Shri సంతాన వేణుగోపాల స్వామి ఆలయ ప్రధాన అర్చకులు నందుల లక్ష్మీ నరసింహశాస్త్రి, గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు, గ్రామ పంచాయతీ కార్యదర్శి, బిల్ కలెక్టర్, కార్యకర్తలు, అభిమానులు, గ్రామ ప్రజలు, రాజకీయ ప్రముఖులు, వివిధ హోదాలలో ఉన్న మాజీ ప్రజాప్రతినిధులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఓం ధ్రువంతే రాజా. ఓం అయం ముహూర్త శుభముహూర్త శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూలిత ప్రసిద్ధిరస్తు.
బ్రహ్మాదీనాం పాంచరాత్రం ప్రవక్తారం వందే.
దేవాలయం పురాతన దేవాలయం మేడం, మీరు వచ్చి సందర్శించింది. ఆ బాగు లోతట్టు కృషి చేయండి మేడం.
ఇది కట్ చేసి
చెప్పండి. తర్వాత నాకు సమయం దొరకదు మేడం.
నో, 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 ముచ్చట.
రైట్. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతి ధ్రువంతే.